హలో అండి, welcome back to our channel. నా ఛానల్లోనైతే మంచి మంచి హెల్దీ టిప్స్, బ్యూటీ టిప్స్ అయితే చాలా ఉన్నాయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వచ్చేసి ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మనం నిమ్మకాయలను అయితే ఊర్లో నుంచి అయినా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడైనా చాలా ఎక్కువగా కొనుక్కొచ్చుకుంటాము. అవి ఖరాబ్ కాకుండా ఒక 1 మంత్ అయినా నీట్గా ఫ్రెష్గా అలానే ఉండాలనుకుంటే మనమైతే ఇలా స్టోర్ చేసుకుంటే 1 మంత్ అయినా అస్సలు ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటాయండి. దానికోసమని ఒక బాక్స్ తీసేసుకొని ఆ బాక్స్ లోపల కర్చీఫ్ అయినా పర్లేదు, ఇలా టిష్యూ పేపర్ అయినా పర్లేదు పెట్టేసుకొని నిమ్మకాయలు తడి లేకుండా ఉంచుకున్న తర్వాత నిమ్మకాయలన్నింటిని ఇందులో పెట్టేసుకొని పైన ఇంకొక టిష్యూ పేపర్ వేసేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ అయినా ఒక్క నిమ్మకాయ కూడా ఖరాబ్ కాకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇవి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి మనం మార్కెట్కి వెళ్ళినప్పుడైనా ఇంట్లోకి ఇవి చాలా ఎక్కువగా యూజ్ అవుతాయి. రోజు వాడతాం కాబట్టి చాలా ఎక్కువగానే తీసుకొచ్చుకుంటాము. నేనైతే ఇవి మా అక్క వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చుకున్నా, చాలా ఎక్కువగా తీసుకొచ్చుకున్నాను కాబట్టి కవర్లో పెట్టేసుకొని అయితే స్టోర్ చేశాను. కొన్ని అయితే ఇలా కూడా స్టోర్ చేసుకుంటే చాలా ఒక 15 డేస్ అయినా పచ్చిమిర్చి ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని మంచిగా వాష్ చేసేసుకొని తొడిమలన్నిటిని తీసేసుకొని తడి లేకుండా చేసేసుకోవాలి. ఇలా అన్ని తొడిమలు తీసేసుకొని తడి లేకుండా చేసుకున్న తర్వాత మనం కవర్లో పెట్టేసుకొని అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగానే ఉంటాయి. అలా కొన్ని ఉంటేనైతే ఇలా బాక్స్లో పెట్టేసుకోండి. ఒక బాక్స్ తీసేసుకొని అలాగే ఒక కర్చీఫ్ అయినా టిష్యూ పేపర్ అయినా తీసేసుకొని అందులో వేసేసుకొని బాక్స్లో కర్చీఫ్ పైన టిష్యూ పేపర్ అయినా వేసుకొని పచ్చిమిర్చి అన్నీ అందులో పెట్టేసుకొని మనం పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసుకుంటే ఇలా పచ్చిమిర్చి అయితే 15 డేస్ ఖరాబ్ కాకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి మార్కెట్లో తెచ్చినవి కాదు, మా అక్క వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చినవి కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవైతే 1 మంత్ అయినా మంచిగా నీట్గా ఉంటాయి. నేను ప్రతిసారి ఇలా తీసుకొచ్చుకుని స్టోర్ చేసుకుంటాను. ఎక్కువగా ఉంటేనే కవర్లో పెడతాను, ఎందుకంటే చాలా ఉంటే కవర్లో బాక్స్లో పట్టవు కాబట్టి ఇలా కవర్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను. కొన్నే ఉన్నాయి ఈసారి కాబట్టి ఇలా బాక్స్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఫంక్షన్స్కి ఇట్లా వెళ్ళాలనుకున్నప్పుడు మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటాము. అలా కాకుండా మన ఇంట్లోనే ఇలా చేసుకుంటే ఫేస్ అయితే గ్లో వస్తుంది. దానికోసమని మనం పాండ్స్ అయినా ఫేర్ అండ్ లవ్లీ అయినా మన ఇంట్లో ఉండేది తీసేసుకొని కొంచెం పౌడర్, పాండ్స్ పౌడర్ అయినా మన ఇంట్లో ఉండే పౌడర్ యాడ్ చేసేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని ఫేస్కి అప్లై చేసేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా రెండు మిక్స్ అయ్యేటట్టు అయితే ఫింగర్ తోటి ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఫేస్ పైన మంచిగా అప్లై చేసేసుకుంటే ఉండేది ఉంటే మనకి మళ్ళీ ఫంక్షన్ అయిపోయి వచ్చేంత వరకు అయితే ఫేస్ అయితే ఇలానే గ్లో ఉంటుంది, షైన్గా ఉంటుంది, మంచిగా నీట్గా ఉంటుంది. ఫేస్ చాలా బాగుంటుంది. మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేసుకొని అవసరం లేకుండా మనం కడిగేంత వరకు అయితే చాలా నీట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇంకొక టిప్ వచ్చేసి మనం వంట సోడానైతే ఒక ప్యాకెట్ 15 రూపీస్, 20 రూపీస్కి చాలా ఎక్కువగా వస్తుంది. మనం ఎక్కువగా వాడము కాబట్టి చాలా రోజులు ఉంటుంది. మనం ఒక డబ్బాలో పెట్టి ప్యాక్ చేసుకున్నప్పుడు అది మనకి ఎక్స్పైర్ అయిపోయిందా లేదా తెలియదు, వాడాలా లేక అర్థం కాకనైతే పడేస్తూ ఉంటాము. పడేయకుండానైతే ఇలా చేసేసుకోండి. ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లో వాటర్ కొన్ని వేసేసుకున్న తర్వాత వంట సోడాని వేసుకోండి. ఈ వంట సోడాని వేసుకున్న తర్వాత మనము వేసేది ఉంటే పొంగినట్టు వస్తుంది. పొంగినట్టు వస్తేనైతే వాడేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఉంటేనైతే తీసి పడేస్తే చాలా మంచిది. ఇలా వంట సోడాను పడేయకుండా మన ఇంట్లో ఇలా చేసేసుకుంటేనైతే చాలా మంచిగా యూజ్ ఉంటుందండి. వంట సోడాతో చాలా యూజెస్ ఉన్నాయి మనకి, చాలా మంచిగా వాడతాం కాబట్టి దాన్ని ఎప్పుడో ఒకసారి తీసుకొచ్చుకొని ఇలా స్టోర్ చేసేసుకుంటేనైతే మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం దానిమ్మకాయలను అయితే ఎక్కువగా తీసుకొచ్చుకుంటూ ఉంటాము. అవి ఒలవడం అయితే చాలా మందికి ఇబ్బంది అవుతుందండి. అసలు ఒలవరాదు చాలా మందికి అయితే ఎక్కువగాను. దానికి ఎలా పడితే అలా ఒలిసేస్తే ఆ రసం అనేది పోతుంది, చేతులకు అంటుకుంటుంది. అలా కాకుండా ఇలా నేను చూపించినట్టయితే ఒలవండి చాలా మంచిగా. పైన చాక్ తోటి ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. నాలుగు దిక్కుల నాలుగు రకాలుగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా నేను చూపించినట్టు పెట్టేసుకొని అలాగే కింద సైడ్ కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. కింద కూడా నాలుగు దిక్కులా పెట్టేసుకున్న తర్వాత ఈ పైన తొక్కను కింద తొక్కను ఇలా చాక్ తోటి అయితే వేరు చేసేసుకోవాలి. ఇలా సపరేట్గా వేరు చేసుకున్న తర్వాత మనం ఇంకా చాక్ తోటి నాలుగు దిక్కుల నాలుగు సైడ్ల నేను చూపించినట్టయితే ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకోండి. కింది దాన్ని కూడా తీసినాక మనం ఇలా పెట్టేసుకొని చేయితోటి ఇలా ప్రెస్ చేసినట్టయితే చాలా మంచిగా వచ్చేస్తుంది. చూడండి, నేను చూపించినట్టు పెట్టేసుకుంటే ఈజీగా వస్తుంది. ఎన్ని కాయలనైనా ఒలుచుకోవచ్చు. మనం ఎటైనా వెళ్ళినప్పుడు కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకొని వెళ్తే మనకు చాకు అవసరం లేకుండా ఇలానే ఒలుచుకొని తీసేసుకోవచ్చు. చూడండి, నీట్గా వస్తుంది. నేనైతే చూపిస్తున్నాను. ఇప్పుడు ఒలిచేస్తే జస్ట్ ప్రెస్ చేస్తే చాలు వచ్చేస్తుంది. ఇలా ఎన్ని కాయలనైనా ఒలిచేసుకోవచ్చు. చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి
నిమ్మకాయలు మన ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు అయితే ఒక కవర్లోనైనా బాక్స్లోనైనా వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు 1 మంత్ అయినా ఉంటాయి. కానీ ఇవి ఎండిపోతాయి. ఎండిపోయినాయి, ఖరాబ్ అయినాయి అని మనం పడేస్తూ ఉంటాము. పడేయకుండానైతే ఇలా మంచిగా వాడుకోవచ్చండి. ఆ ఎండిపోయిన నిమ్మకాయను తీసుకొని ఒక గిన్నెలోనైనా ఒక గ్లాస్లోనైనా కొన్ని వాటర్ వేసేసుకొని వాటర్లో ఒక 15-20 మినిట్స్ అయితే నానబెట్టిన తర్వాత కట్ చేస్తే ఇలా రసం అయితే నీట్గా మంచిగా వస్తుంది. ట్రై చేసి చూడండి.